ఇటీవల ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు అధ్యక్షతన జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో భోజనాలకు చేసిన ఖర్చుపైన ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. హిందుస్థాన్ టైమ్స్ ఒక కథనాన్ని ప్రచురించింది. కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కేవలం భోజనాలకు చేసిన ఖర్చుపైనే ఈ ఖర్చును చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారని కూడా ఆ కథనం చెప్తోంది. ఆ కథనంలో వచ్చిన కొన్ని కీలకమైన అంశాలను చూస్తే 2 రోజుల పాటు కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగింది. ఈ కాన్ఫరెన్స్కు కలెక్టర్లతో పాటు జిల్లా ఎస్పీలు, పలువురు ఉన్నతాధికారులు వచ్చారు. మంత్రులు, కలెక్టర్లకు సంబంధించిన సిబ్బంది కూడా వచ్చారు. విజయవాడలోని ఒక ప్రముఖ హోటల్కు 2 రోజుల కలెక్టర్ల కాన్ఫరెన్స్ భోజనాల సరఫరా బాధ్యతను అప్పగించారు. అది కూడా ఏంటి, టెండర్లు లేకుండా నామినేషన్ పద్ధతిలోనే ఈ భోజనాల సరఫరాని విజయవాడలోని ఒక ప్రముఖ హోటల్కు అప్పగించారని ఈ కథనం చెబుతోంది. రోజుకు 60 లక్షల రూపాయల చొప్పున మధ్యాహ్న భోజనం, రాత్రి డిన్నర్, స్నాక్స్ కోసం చెల్లించినట్టు సమాచారం. ముఖ్యమంత్రితో పాటు కేబినెట్ మంత్రులు కూడా 2 రోజుల సదస్సులో పాల్గొన్నారు. మంత్రులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అధికారులను కలుపుకొని మొత్తం 250 నుంచి 300 మంది లోపు సదస్సుకు హాజరయ్యారు. అంటే కలెక్టర్లు, ఎస్పీలుతో కలుపుకుంటే మంత్రులు వీళ్ళంతా. వీరితో పాటు అధికారులు, మంత్రుల సహాయకులు, డ్రైవర్లు, ఎస్కాట్ సిబ్బంది కూడా 2 రోజుల పాటు సచివాలయానికి వచ్చారు. మొత్తం అందరినీ కలుపుకున్న సదస్సుకు హాజరైన వారి సంఖ్య 1000 నుంచి 1200కు మించలేదంట హిందుస్థాన్ చెప్తున్నది. అధికారులు, మంత్రులు, సహాయక సిబ్బందికి ప్రత్యేకంగా ఎలాంటి భోజన ఏర్పాట్లు చేయలేదు. మీడియాకు ఏర్పాటు చేసిన భోజనాలతోనే కొందరు సిబ్బంది 2 రోజుల పాటు ఆకలి తీర్చుకున్నారు. అంటే మామూలు అధికారులు, సిబ్బందికి సంబంధించి ప్రత్యేకంగా భోజనాలు ఏర్పాటు చేయలేదు. మీడియా వాళ్ళకి ఏమి ఇచ్చారో అదే ఇచ్చారని రాశారు. భోజనాల సరఫరా కాంట్రాక్టును విజయవాడ నగరానికి చెందిన ఒక ప్రముఖ హోటల్కు అప్పగించడంతో 7 స్టార్ హోటళ్ల రేట్లకు మించి బిల్లు వసూలు చేసినట్టు తెలుస్తోంది. అధికారులకు అందించిన ఆహారం నాణ్యత సంగతి తెలియకుండా మీడియాకు అందించిన భోజనాలను ఒక్కో ప్లేట్ 3200 రూపాయల ఖరీదుతో అందించినట్లు ప్రోటోకాల్ అధికారులు చెప్పడంతో సమావేశాలు జరిగిన సమయంలోనే అంతా అవాక్కయ్యారు. అంటే మామూలు భోజనాలు ఐఏఎస్లు, ఐపీఎస్లకు ఇచ్చినది కాకుండా మామూలుగా మీడియా వాళ్ళకి అందించిన భోజనాల ఖర్చే ఒక్కో ప్లేట్కు 3200 రూపాయలు బిల్లు చేసినట్టు ప్రోటోకాల్ అధికారులు చెప్పారని, మిగిలిన అధికారులంతా ఆ రోజు అవాక్కయ్యారని కూడా రాశారు. నాసిరకం భోజనాలకు ప్లేట్కు 3200 రూపాయలు చెల్లించడం ఏంటని చర్చ జరిగింది. తాజాగా 2 రోజుల పాటు సమావేశాలకి 1,20,00,000 చెల్లించడం ఔరా అనిపిస్తోంది. అంటే మొత్తం అందరూ కలిపినా 1200 మంది రాలేదు. అందులోనూ అధికారులకు, మీడియా ప్రతినిధులకు ప్రత్యేకంగా భోజనాలు ఏర్పాట్లు చేయలేదు. ఉన్నతాధికారులకు అంటే కలెక్టర్లు, ఎస్పీలకు ఇచ్చిన భోజనాల నాణ్యత దాని సంగతి తెలియకపోయినా మీడియా వాళ్ళకు అందజేసిన భోజనాల విలువ ప్లేట్ 3200 రూపాయలని హిందుస్థాన్ టైమ్స్ రాసింది. మొత్తం 1,20,00,000 రూపాయలు చెల్లించారు 2 రోజులకి అని రాశారు. ఈ స్థాయిలో ఎందుకు ఖర్చు చేయాల్సి వచ్చింది? నిజంగానే అంత స్థాయిలో భోజనాల ఖరీదు పెట్టారా? మీడియా వాళ్ళకి అందించిన భోజనమే ప్లేటు 3200కు సప్లై చేశారు అంటే దీన్ని ఏమన్నారు? అది కూడా టెండర్లు పిలవకుండా నామినేషన్ పద్ధతిలోనే ఒక హోటల్కి ఇచ్చేశారంట. అంటే కావాల్సిన హోటల్కి ఇచ్చేసి ఉంటారు. ఈ స్థాయిలో ధరలు వేశారు అని హిందుస్థాన్ టైమ్స్లోనే చెప్తూ ఉన్నారు. దీనిపైన ప్రభుత్వం ఎలాంటి వివరణ ఇస్తుంది అనేది చూడాలి. ఇప్పుడు నిజంగానే ఇదంతా జరిగిందా? Hindusthan times అంటే నమ్మదగ్గ మీడియా సంస్థే, రాశారు స్వయంగా. సో దీనిపైన మీడియా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన ఉంటుంది అన్నది ఇప్పుడు చూడాలి.